కేరళలోని తిరువనంతపురంలో వర్కల బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిన ఘటనలో 13 మంది పర్యాటకులు గాయపడ్డారు. సముద్రంలో పడిపోయి గాయపడిన వారిలో ఇద్దరు చిన్న పిల్లలున్నారు. సందర్శకులు బ్రిడ్జిపై నిల్చున్నప్పుడు ఒక్కసారిగా భారీ అలలు రావడంతో బ్రిడ్జ్ హ్యాండ్ రైల్ విరిగిపోయింది. దీంతో అది పట్టుకున్న నిల్చున్న వారంతా సముద్రంలో పడిపోయారు. అయితే సందర్శకులంతా లైఫ్ జాకెట్లు వేసుకోవడంతో వారిని వెంటనే రక్షించి తీరానికి తీసుకురాగలిగినట్లు పోలీసులు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. భారీ అలలు వస్తున్నప్పటికీ సందర్శకులను దానిపైకి అనుమతించడం వల్లే ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు.
ഓ ഓ ഓ, ഒരു കാര്യം ചെയ്തു.